సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ నివాసములు ఎంత రమ్యములు!
అధిపతి యెహోవా, నీ నివాసము మేము
యెహోవా మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
చూడవలనని చాలా జీవము కలిగిన దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును కేకలు వేస్తుందట.
నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నవి.
మరి
సైన్యములకు అధిపతి వగు యెహోవా, నా రాజా, నా దేవా, నీ బలిపీఠమునొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోవిలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు.
ధన్యులు. ఎందుకని నీ వలన బలమునందు మనుషులు ధన్యులు,
ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు.
అతి ప్రియములు.
వాకా లోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు.
చదవండి. చేయుదురు,
తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును.
కప్పును.
వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
ఇది నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు.
వారిలో ప్రతి వాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును.
ప్రతి వాడును దేవునికి మహిమ కలుగును గాక. నా నాటికి అభివృద్ధి నొంది సంఘముగా మీరు ఉండాలా. తొలకరి కడవరి వాన పరిశుద్ధాత్మ ఉజ్జీవం పొందే సంఘముగా మీరు ఉండాలా. ఈ ఉదయకాలము నన్ను లేవనెత్తండి. ఇక నుండి ఆశతో ఆసక్తితో నిన్ను ప్రార్థించి స్తుతించే బిడ్డగా నా కుటుంబం నేను ఉండునుగాక. ప్రార్థన చేయబోతున్నాను నేను. తండ్రి, ఎంతమంది బిడ్డలు వర్తమానం విని వారి జీవితాలు సమర్పించుకుంటున్నారు, వారిలో అది కనబడాలి. ఈ రోజు నుండి వినబడాలా. లైవ్ చూస్తున్న బిడ్డలందరికీ ఆ కృప ఇవ్వమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్ అనండి గట్టిగా.